పాపం ఆ కృష్ణని చూస్తుంటే జాలేస్తుంది. అతన్ని నువ్వెంత దూరంగా పెట్టాలనుకున్నా మనకి మాత్రం ఏదో రకంగా సాయం చేస్తూనే ఉన్నాడు. అలాంటి వ్యక్తి తోడు మనకు అవసరమే.
నానమ్మా, అతని టాపిక్ వదిలేస్తావా లేదా?
ఎందుకు వదిలేయాలి? అతను ఏం చేశాడని? తను పోలీసులని నీకు చెప్పలేదు అంతే కదా? నువ్వు మాత్రం మీ నాన్న గురించి అతనితో చెప్పావా? ఎవరి సీక్రెట్స్ వాళ్ళకుంటాయి. ఇప్పుడు చెప్తున్నానే, నా కొడుకుని ఏ కేసు లేకుండా బయటికి తీసుకొచ్చే దమ్ము ఆ కృష్ణకే ఉంది.
అవును శైలు, నీకిష్టం లేకపోతే ప్రేమ పెళ్లి టాపిక్ ఎత్తకే. నిజంగా మీ నాన్నని కేసు నుంచి బయట తీసుకొస్తే అప్పుడు ఆలోచిద్దాం. అప్పటిదాకా కాస్త నవ్వుతూ నటించవే, మన పని కానిచ్చేద్దాం. కర్రా విరుదు స్నేకు చావదు.
అక్క, నాన్న మెసేజ్. అక్క అక్క, నాన్న మెసేజ్ ఇచ్చారు.
మెసేజ్ పంపాడు.
మెసేజ్ ఏమిటి?
నేను సేఫ్గానే మా ఫ్రెండ్ దగ్గర దూరంగా ఉన్నాను.
అమ్మయ్యా
Don't call me, పోలీసులు ట్రేస్ చేస్తున్నారు. మనం మెసేజ్లో మాట్లాడుకుందాం. నాకు వీలైనప్పుడు నేనే మెసేజ్ చేస్తాను. నా గురించి బెంగ పెట్టుకోవద్దు. అమ్మని చెల్లెళ్ళని జాగ్రత్తగా చూసుకో.
అమ్మయ్యా.
Thank God, ఎక్కడో సేఫ్.
దేవుడా,
మేమే రమ్మన్నామే, పిలు లోపలికి.
లోపలికి రమ్మను.
ఏం తీసుకుంటారు, కాఫీనా టీనా?
గ్రీన్ టీ తీసుకుంటాను.
ఏంటి?
ఏం లేదు బామ్మగారు, hot water dip the matter, everybody health feel better.
అదేంట్రా చెప్పడం ఆలస్యం, ఆల్రెడీ తీసుకొచ్చేసింది.
అంటే మేడం కన్విన్స్ అయిపోయినట్టే సార్.
తీసుకో బాబు, తన చేత్తో బాగా పెడుతుంది.
అమ్మాయి, మీరంతా ఎందుకే అక్కడ? వాళ్ళిద్దరూ కాస్త పైరసీగా మాట్లాడుకుంటారు, ఇటు వచ్చేయండి.
అది పైరసీ కాదు బామ్మగారు, ప్రైవసీ.
నోరు మూసుకోరా వెధవ అక్కుపక్షి.
మన ఇద్దరి మధ్య ఏ రిలేషను లేదు.
ఏ రిలేషన్ లేదు.
మీరు పోలీసు, నేను నార్మల్ మనిషిని, అర్థమైందా?
ఓకే. అన్నట్టు మీ నాని కేసు గురించి నీకేమైనా చెప్పారా?
ఆ రాత్రి పోలీసులు భయపెట్టారు, రౌడీలు బెదిరించారు.
This Krishna? ఏంటిది?
IT officer murder కేసులో తేలిన నిజాలు సార్. మల్లేష్ మనుషులు శాస్త్రి ఎక్కడా ఎక్కడా అని అతని ఫ్యామిలీని హింసించడం, వెబ్సైట్ మూర్తిని ఓ వీడియో గురించి మల్లేష్ యాదవ్ చంపేయడం, ఈ రెండు విషయాలు బేస్ చేసుకొని చూస్తే శాస్త్రి దొరకడం మన డిపార్ట్మెంట్ కన్నా మల్లేష్ యాదవ్కి ఎమ్మెల్యేకి.
అది ఓకే కృష్ణ, కానీ IT
Sastry చంపలేదు సార్.
చంపనప్పుడు పారిపోవడం ఎందుకు?
చెప్తాను సార్.
ఈ మర్డర్ని అన్ని కోణాల్లో స్టడీ చేయగా నాకు కొన్ని నిజాలు తెలిసాయి సార్. ఆ మర్డర్ జరిగిన రోజు మధ్యాహ్నం 12:40కి ఎమ్మెల్యే పుచ్చప్ప ఇంటి మీదకి IT officer Sastry Narayana తమ టీంతో రైడ్ చేశారు. ఆ రైడ్లో 2 crores cash, 4 kgs gold, కొన్ని హార్డ్ డిస్క్లు, పెన్ డ్రైవ్లు, బినామీ పేరు మీద ఉన్న అసెట్స్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. నైట్ 11:30కి నారాయణ శాస్త్రి ఫైల్స్ అన్ని చెక్ చేస్తుండగా అనుకోకుండా ఓ వీడియో బయటపడింది. అది MLA Puchappa rowdy sheeter Mallesh Yadav భార్యతో క్లోజ్గా ఉన్న వీడియో. వెంటనే నారాయణకి రైడ్ కంటే ఇదే ఇంపార్టెంట్ అనిపించింది. 1 minute కూడా ఆలోచించకుండా పుచ్చప్పకు ఫోన్ చేసి హాఫ్ అన్ అవర్లో 1 crore arrange చేయకపోతే ఈ విషయం మల్లేష్ యాదవ్కు చెప్తానని బెదిరించాడు.
Hello sir, ఇప్పుడే తమరి షార్ట్ ఫిల్మ్ ఒకటి చూశాను. మీడియాలో వేస్తే మాత్రం మీకు చాలా పాపులారిటీ వస్తుందండి.
అమ్మా,
మా అమ్మాయి పెళ్లి పెట్టుకున్నాను. మీరు ₹1 కోటి ఇస్తే గ్రాండ్ కాకతీయలో ఘనంగా పెళ్లి చేస్తాను.
దాంతో పుచ్చప్ప మల్లేష్కి ఈ విషయం తెలిస్తే ఎక్కడ తన్ని చంపేస్తాడన్న భయంతో తెలివిగా మల్లేష్ని పిలిపించి నారాయణ్ని చంపితే మేయర్ని చేస్తానని చెప్పి అతని చేతే మర్డర్ ప్లాన్ చేయించాడు. మల్లేష్ యాదవ్ ఆవేశం ఉన్నా తెలివి తక్కువాడు. ఎందుకు ఏంటి అని అడగకుండా నారాయణ్ని నిర్దాక్షిణ్యంగా గాల్చేశాడు. ఇందులో తెలియకుండా ఇరుక్కుంది ఎవరంటే IT officer నారాయణ్ని ఫాలో అవుతూ వెళ్లిన శాస్త్రి. మల్లేష్ నారాయణ్ని మర్డర్ చేస్తున్నప్పుడు తన సెల్లో షూట్ చేశాడు శాస్త్రి. ఇప్పటి వరకు పుచ్చప్పనేవాడికే రిస్క్, కానీ సడన్ గా శాస్త్రి తీసిన వీడియో కారణంగా మల్లేష్ యాదవ్ కూడా రిస్క్ అయింది. అలా ఒక రాత్రిలో స్టేట్ ఎమ్మెల్యేకి, సిటీ రౌడీ షీటర్కి కామన్ శత్రువు అయిపోయాడు శాస్త్రి. దాంతో వాళ్ళు పోలీసుల్ని కొనేశారు, మీడియాలో అలర్ట్ చేశారు. 23 ఛానల్స్లో 24 hours Sastry అనేవాడు తన పై ఆఫీసర్ని చంపేశాడని కన్ఫర్మ్ చేయించారు. ఏ ఒక్కరూ ఎందుకు చంపాడు, అతని మోటో ఏంటని అడగలేదు. తన ఆఫీసర్ని చంపడానికి ఇద్దరి మధ్య గొడవ ఏంటని ఎవరు క్వశ్చన్ కూడా చేయలేదు, ఇంక్లూడింగ్ మీ. ఎందుకంటే అతను బయటకు వస్తే అతన్ని అతని ఫ్యామిలీని చంపేస్తానన్న భయంతో పారిపోయాడు కాబట్టి. ఇవి నా ఎంక్వైరీలో తేలిన నిజాలు. ప్రూవ్ చేయడానికి ఏ ఆధారం లేవు సార్. శాస్త్రి గారి దగ్గర IT ఆఫీసర్ని చంపిన వీడియో కానీ దొరికితే ఈ మర్డర్ కేసు క్లోజ్ చేసేయచ్చు. అది దొరికే లోపు మల్లేష్ యాదవ్ భార్యతో ఎమ్మెల్యే పుచ్చప్పన్న వీడియో సంపాదించి ఈ మర్డర్ని వాళ్ళ నోటి ద్వారానే చెప్పించాలి.
Good then, go for it. What are we waiting for?
ఈరోజు మల్లేష్ని కలవబోతున్నాను. ఏదైనా క్లూ దొరికితే I will inform you sir.
Good, keep me posted Krishna.
Okay sir, thank you.
Jai Hind.
సార్, ఇప్పుడు మల్లేష్కి వాళ్ళ వైఫ్ గురించి చెప్పిస్తారా?
వాడికి తెలియడం వల్ల మనకు ప్రయోజనం లేదు. తెలిస్తే పుచ్చపని నరికేస్తాడు, అది మనకు యూస్ లేదు. ఏ చిల్లర వీడియో కోసం మర్డర్ చేయించి ఆ ఫ్యామిలీకి తండ్రిని దూరం చేసి వాళ్ళ ఆనందాన్ని పోగొట్టాడో, అలాగే లేని వీడియో అడ్డం పెట్టుకుని ఆ ఫ్యామిలీకి తండ్రి లేని లోటు తీరుస్తాను. మళ్ళీ అతని ద్వారానే ఆ ఇంట్లో అందరూ హ్యాపీగా ఉండేలా చేస్తాను.
Solid sir.
We go to town with the guns blazing. You gotta pay for your hell raising. He's got the brains and the brawn and the bullets firing off like a locomotive with fuel to its full. Abu Bangara.
ఆగండ్రా. ACP గారు మన దగ్గరకు వచ్చారు. ఏం తీసుకుంటారు, టీయా కాఫీయా?
నువ్వు వస్తే తీసుకెళ్తా, వస్తావా?
సార్ హాస్యం ఎక్కువ. జెర్సీ గేదె పాలు చిక్కగుంటాయి. మంచి కాఫీ పెట్టిస్తా, తాగేసి వెళ్ళండి. నేను రోజు అదే తాగేది.
వద్దులే, అవి తాగితే నాకు నీలా కౌబల్సి మర్డర్స్ చేయాలనిపిస్తుంది.
మళ్ళీ హాస్యం.
హాస్యం కాదు మల్లేష్ యాదవ్, IT ఆఫీసర్ని నువ్వు ఎమ్మెల్యే కలిసి చంపి అది కేఎల్ఎన్ శాస్త్రి మీద పెట్టారు.
సార్, ఈ మర్డరు లాస్ట్ మంత్ జరిగి సార్, నేను అప్పుడు ఢిల్లీలో ఎమ్మెల్యే గారితో ఉన్నాను సార్. కావాలంటే మీరే మాట్లాడండి.
హలో
అన్నా, ఏసీపీ గారు వచ్చారు. మన ఇద్దరు మా IT ఆఫీసర్ని చంపామని ఏదేదో మాట్లాడుతున్నారు.
ఆ ఫోన్ ఇవ్వు.
ఎమ్మెల్యే గారు మాట్లాడు.
ఏమయ్యా ఏసీపీ సార్, నీ కేసు అప్పగించింది ఎవడు మర్డర్ చేశాడో వాడిని అరెస్ట్ చేయడానికి, అంతేగాని అమాయకులు తన్ని లోపల పెట్టడానికి కాదు.
అమాయకులా? ఎవరు, మీరా ఈయన?
ఏమయ్యా, మర్డర్ చేస్తే ప్రూఫ్ ఉండాలి, ప్రూఫ్ ఉంటేనే మాట్లాడాలి. నీ దగ్గర ఉందా ప్రూఫ్?
ప్రూఫ్తోనే వచ్చాను సార్, పెన్ డ్రైవ్తో.
పెన్ డ్రైవా? ఏముంది అందులో?
ఏ వీడియో బయటకు వచ్చిందని భయపడ్డారో ఆ romantic selfie video. 4 minutes HD quality, full clarity.
నీ దగ్గర ఉందా? ఎలా నమ్మాలి?
నీ సెల్లో యూట్యూబ్లో హ్యాపీగా చూసుకోండి, ఇప్పుడే అప్లోడ్ చేస్తాను.
నానా ప్లీజ్ వద్దు నాన్న, నాకు ఫుల్గా క్లారిటీ వచ్చింది. రాజా, ఆ వీడియో గురించి కానీ అందులో ఉన్న ఆవిడ గురించి కానీ దయచేసి ఎక్కడ మాట్లాడొద్దు. నేను నిన్ను వచ్చి పర్సనల్గా కలుస్తాను. ఒకసారి మా తమ్ముడికి ఫోన్ ఇవ్వమ్మా.
అన్నా.
జై తమ్ముడు, నువ్వు కొడతావో మర్డర్ చేస్తావో నాకు అనవసరం. ఆ పెన్ డ్రైవ్ మన దగ్గరకు రావాలి. వాడితో ఎలాంటి డిస్కషన్లు పెట్టద్దు, డైరెక్ట్ గా ఫైట్ వెళ్ళిపో.
అన్న ఫీల్ అవుతున్నాడు, అది చేయి. మర్యాదగా ఇస్తే ఎంత కావాలో అంతిస్తా, లేకపోతే చంపడానికి ఎంతమందినైనా పంపిస్తా.
అయిపోయిందా నీ తెలివితేటల ప్రదర్శన? చూడు మలేష్, ఎమ్మెల్యే వీడియో ఈ పెన్ డ్రైవ్లోకి ఎలా వచ్చిందో, నువ్వు IT ఆఫీసర్ని చంపావు కదా, ఆ వీడియో కూడా శాస్త్రి మొబైల్ నుంచి అలాగే వస్తుంది. 1 వీక్లో అది దొరుకుతుంది. అప్పుడు మళ్ళీ వస్తా, మీ ఇద్దరిని లోపలికి తోస్తా. పాప ఏ తప్పు చేయకపోయినా నీకోసం అన్ని దెబ్బలు తిన్నారు వాళ్ళు. తప్పు చేసిన నేను ఒక దెబ్బైనా కొట్టకపోతే నా ప్రొఫెషన్ తప్పైపోతుంది. ఇప్పుడు సాటిస్ఫాక్షన్గా ఉంది.